హాయ్ అండి రైతన్నలకి నమస్కారం. చాలా రోజులుగా ఎదురు చూస్తున్న Rythubandhu డబ్బులు మరో కాసేపట్లో మీ బ్యాంక్ ఖాతాలో జమ అయితే కాబోతున్నాయి. చాలామంది రైతులకి ఎవరికైతే రెండు మూడు ఎకరాల వరకు ఉన్న వారికి మాత్రమే తమ ఖాతాలో మార్చి ముప్పై ఒక్క తారీఖు వరకు మన కాంగ్రెస్ ప్రభుత్వం అయితే డబ్బులు అనేది వేశారు. అలాగే గత నెల రోజులుగా రైతులకి ఎవరికైతే నాలుగు నుంచి పదిహేను ఎకరాల లోపు ఉన్న వారికి ఇంతవరకు తమ ఖాతాలో Rythubandhu డబ్బులు అనేది పడలేదు. అలాగే Rythubandhu గురించి మన కాంగ్రెస్ ప్రభుత్వం ఇంతవరకు ఎలాంటి అప్డేట్ కూడా ఇవ్వలేదు. కానీ నిన్న మే మూడో తారీఖు రోజున రైతన్నలకి ఒక మంచి శుభవార్త అయితే మన కాంగ్రెస్ ప్రభుత్వం అయితే తీసుకురావడం జరిగింది. అలాగే రైతన్నలకి ఒక చిన్న రిక్వెస్ట్, ఎవరైతే కొత్తగా నా వీడియో చూస్తున్నారో ఒక్కసారి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి Rythubandhu సమాచారం గురించి నా వీడియోస్ని ఫాలో అవ్వండి. మన కాంగ్రెస్ ప్రభుత్వం నిన్న మే మూడో తారీఖు రోజున రైతులకి ఎవరికైతే ఇంతవరకు Rythubandhu పడని వాళ్ళు ఉన్నారో, అంటే నాలుగు నుంచి పదకొండు ఎకరాల లోపు ఉన్నవారికి మీకు ఈ నెల పదిహేను తారీఖు లోపు మీ ఖాతాలో డబ్బులు వేయటం పూర్తి చేసుకుంటామంటూ నిన్న మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు Rythubandhu మీటింగ్ సభలో అందరి ముందు చాలా స్పష్టంగా చెప్పారు. మిగతా రైతన్నలకి ఎవరికైతే పదకొండు నుంచి ఇరవై ఎకరాల లోపు ఉన్న వారికి మీకు ఈ నెల ఆఖరిలోపు Rythubandhu డబ్బులు వేయటం పూర్తి చేసుకుంటామంటూ చెప్పారు. అలాగే తెలంగాణలో ఉన్న ప్రతి రైతుకి ఈ నెల ఆఖరిలోపు Rythubandhu డబ్బులు వేయటం పూర్తి చేసుకొని వచ్చే నెల జూన్ మొదటి వారం నుంచి మూడో దఫా Rythubandhu మొదలు పెడతామంటూ మన కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఈ మంచి శుభవార్త అయితే నిన్న Rythubandhu మీటింగ్ సభలో తెలియజేశారు. నిన్న మే మూడో తారీఖు రోజున ఎవరికైతే రైతులకి నాలుగు నుంచి పదకొండు ఎకరాల లోపు ఉన్న రైతుల కోసం మన కాంగ్రెస్ ప్రభుత్వం అయితే Rythubandhu డబ్బులు అనేది విడుదల చేశామంటూ చెప్పారు. డబ్బులు చూసుకున్నట్లయితే ఒక లక్ష నూట డెబ్బై ఐదు కోట్ల Rythubandhu డబ్బులు మన తెలంగాణలో ఉన్న ముప్పై మూడు లక్షల రైతన్నల కోసం ఈ నెల ఆఖరిలోపు ఈ డబ్బులు రైతుల ఖాతాలో వేయటం పూర్తి చేసుకుంటామంటూ చెప్పడం జరిగింది. కాబట్టి రైతన్నలు మీకు ఈ రోజు నుంచి మీ ఖాతాలో Rythubandhu డబ్బులు అనేది సాయంత్రం నాలుగు గంటల లోపు మీ ఖాతాలో జమ అయితే కాబోతున్నాయి.